నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ప్రకృతి పులకించింది. భాద్రపద మాసం భక్తి తత్పరతను పెంపొందించింది. కోట్లాది మంది భక్తుల సేవతో ఆనంద పరవశుడయ్యాడు లంబోదరుడు. శోభాయాత్రలు దశదిశలా విజయవంతంగా సాగాయి. గణనాథుడు ప్రశాంతంగా గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. వినాయక చవితి వైభవాన్ని చాటి విఘ్నాధిపతిగా ఆశీస్సులందించాడు. తరలిన గణపతితో భక్తకోటి తరించింది. వచ్చే ఏడాది మరింత ఘనంగా భక్తుల సేవలు అందుకుంటానంటూ జై జై గణేశ అన్న భక్తుల నినాదాల మధ్య బాయ్ బాయ్ చెప్పేశాడు. భారీ గణనాథులతో పాటు బుజ్జి బుజ్జి గణపయ్యల నిమజ్జనం అత్యంత వైభవంగా సాగిన అంశంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో వినాయక ఉత్సవాలు దిగ్విజయంగా ముగిశాయి. భారీ భక్తజన సందోహం మధ్య భారీ గణనాథులు గంగమ్మ చెంతకు చేరారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో రోజువారీ పూజలు, హారతుల మధ్య ప్రశాంతంగా సాగాయి. జంట నగరాల్లోనైతే లక్షా పదివేలకు పైగా గణనాథులను వివిధ జలాశయాల్లో నిమజ్జనం చేశారు. గణనాథులను కొన్ని కిలోమీటర్ల దూరం ఊరేగిస్తూ నిర్వహించిన శోభాయాత్రలు భక్తుల కోలాహలం మధ్య వైభవంగా జరిగాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే, అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనానే.
లంబోదరానికేనంట భోళా లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో గణపతి దేవరా, చెరకు విందు అందుకో షణ్ముఖ సోదరా.
జయ హో భక్తవత్సల పుణ్యపురుషాయ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ.
జై బలో గణేష్ మహారాజ్ కే. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ.
ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ.
గం గం గణపతి
గం గం గణపతి
గం గం గణపతి
గం గం గణపతి
గం గం గణపతి గణపతి జై గణేశ గం గం గణపతి.
గం గం
కర్నూలులో అరవై మూడు అడుగుల మట్టి వినాయక విగ్రహాన్ని ఘనంగా నిమజ్జనం చేశారు. ఓల్డ్ సిటీలో పదకొండు రోజుల పాటు ప్రత్యేక పూజలందుకున్న ఈ గణపతిని కొలువుదీరిన చోటే ఫైర్ ఇంజన్తో నీళ్లు చల్లి స్వామివారికి వీడ్కోలు పలికారు. జై గణేశ, జై జై గణేశ అంటూ స్థానిక భక్తులు నినదించారు. తిరుమలలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి గరుడ సేవ వైభవంగా జరిగింది. భాద్రపద పూర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకుని గరుడ సేవ నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా గరుడ సేవ జరుగుతుంది. ఇందులో భాగంగా సర్వాలంకార భూషితుడైన మలయప్ప స్వామి గరుడ వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు అభయప్రదానం చేశారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. తిరుమాడ వీధుల్లో గోవిందనామం మార్మోగింది.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సూర వినూత. అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ నత జన కుముద సోమ అగహరణ.
తిరుమల కొండ భక్తులతో కిటకిటలాడింది. పౌర్ణమి గరుడ వాహన సేవ నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలి అతిథి గృహం వద్దకు చేరుకుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో నాలుగు కోట్ల పదహారు లక్షల మేర తితిదేకి రాబడొచ్చింది. తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య తిరుమలలో తనిఖీలు నిర్వహించారు. భక్తులకు అందుతున్న సౌకర్యాలపై ఈ సందర్భంగా ఆరా తీశారు. నారాయణగిరి షెడ్లతో పాటు సిఆర్ఓ కార్యాలయం వద్ద పరిశీలించారు. అనంతరం వసతి గదుల కేటాయింపు కార్యాలయం వద్ద కూడా తనిఖీ చేశారు. ఇంజనీరింగ్ అధికారులకు పలు సూచనలు చేశారు. కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరిగాయి. చివరి రోజు ఉదయం నూట ఎనిమిది రోజుల, నలభై ఒక్క రోజుల అర్ధమండల, ఇరవై ఒక్క రోజుల, పదహారు రోజుల, పదకొండు రోజుల దీక్ష తీసుకున్న భక్తులు ఆలయానికి వచ్చారు. నూట ఎనిమిదవ రోజు సందర్భంగా గణపతి దీక్ష విరమించి నారికేళ్ల బంది నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గణేశ నామం మార్మోగింది. ఇక సాయంత్రం సిద్ధి బుద్ధి సమేత వినాయకులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో సాయి శతరుద్రీయ ఘట్టం వేదోక్తంగా జరిగింది. శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా అంబాజీపేట సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో తొంభై ఆరవ పర్యాయం మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. తొలుత సత్యసాయి భజన మందిరం వద్ద సాయి పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మహిళా భక్తులు కలశాలతో శోభాయాత్రగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్నారు. అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శివలింగానికి తొంభై ఆరవ మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో చిన్నముత్యాలమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా వేకువజాము నుండే మహిళా భక్తులు ఆలయానికి బార్లు తీరారు. అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసు.
అనంతపురం జిల్లా గుత్తిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మహాలయ పౌర్ణమి సందర్భంగా తొలుత మూలమూర్తికి వేకువజామున సుప్రభాత సేవ నిర్వహించారు. అర్చనలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలు, పసుపు జలంతో అభిషేకించారు. అమ్మవారిని పసుపు కొమ్ములతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి శ్రీచక్ర కుంకుమార్చన చేశారు. హరికథ చక్రవర్తిగా పేరొందిన కోట సచ్చిదానంద శాస్త్రి వృద్ధాప్య కారణాలతో గుంటూరులో కన్నుమూశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు పన్నెండున ప్రకాశం జిల్లా అద్దంకిలో సచ్చిదానంద శాస్త్రి జన్మించారు. సచ్చిదానంద శాస్త్రి వయస్సు తొంభై ఏళ్లు. చిన్నతనం నుంచే శాస్త్రీయ హరికథా కళల్లో పట్టు సాధించారాయన. దేశవ్యాప్తంగా ఇరవై వేలకు పైగా ప్రదర్శనలిచ్చారు. హరికథను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు విశేష కృషి చేశారాయన. హరికథ ప్రదర్శనలో తనకెవ్వరూ సాటి లేరన్న విధంగా మెప్పు పొందారు సచ్చిదానంద శాస్త్రి. ఆయన సినిమా పాటలు పాడినా, పిట్టకథలు చెప్పినా ప్రేక్షకులు ఆసక్తిగా ఆలకించేవారు. కథ మధ్యలో అప్పుడప్పుడు ఆయన చేసే నృత్యాలు అందరినీ ఆకట్టుకునేవి. దాదాపు ఎనిమిది దశాబ్దాల పాటు జీవితాన్ని హరికథకే అంకితం చేసి హరికథ భాగవతార్గా ప్రసిద్ధి చెందిన కోటా సచ్చిదానంద శాస్త్రిని కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ సత్కారం అందించి గౌరవించింది. సచ్చిదానంద శాస్త్రి మరణం హరికథ కళాకారులకు తీరని లోటుగా చెప్పుకోవచ్చు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.